Hello friends, welcome to S N Media Telugu YouTube channel. రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఇవాళ ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయనేది తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఇవాళ పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేశారు. బలమైన ఈదురుగాలులు కూడా వీచే అవకాశం ఉందని, ఉరుములు మెరుపులు సంభవించే అవకాశం ఉన్నట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం అలాగే అమరావతి వాతావరణ కేంద్రం హెచ్చరికలను అయితే జారీ చేసింది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే తెలంగాణలో పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ అయితే ఇచ్చారు. ఉరుములు మెరుపులతో పాటు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని తెలిపారు. తెలంగాణలో ఇవాళ చూసుకుంటే జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, సూర్యాపేట, నల్గొండ, ఖమ్మం జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఎల్లో అలర్ట్ని అయితే జారీ చేశారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో కూడా ద్రోణి ప్రభావంతో ఇవాళ మోస్తరు వర్షాలు కురుస్తాయని అయితే తెలిపారు. ముఖ్యంగా పార్వతీపురం అన్న అల్లూరి సీతారామరాజు జిల్లాలో మోస్తరు వర్షాలు కురుస్తాయని తెలిపారు. ఇక విశాఖపట్నం, శ్రీకాకుళం, అనకాపల్లి, విజయనగరం, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ప్రకాశం, పశ్చిమ గోదావరి, కర్నూలు, నెల్లూరు, ఏలూరు, నంద్యాల, కృష్ణా, ఎన్టీఆర్, చిత్తూరు, శ్రీ సత్యసాయి, తిరుపతి, అన్నమయ్య, కడప, అనంతపురం జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ వాతావరణ శాఖ అధికారులు అయితే ప్రకటించారు.